చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసుళ్ళు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మారాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, ఉడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మనెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నిల్లాకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నిల్లాకు పోతే పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక మురితా నిల్లాకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ.
DJ Srikanth Balanagar. DJ Dhanu in the mix. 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 DJ Srikanth Balanagar. DJ Dhanu in the mix. DJ Dhanu, DJ Dhanu, DJ Dhanu.
DJ Dhanu in the mix.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టి నిల్లు వీడి చెల్లి పుట్టి నిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే చీకటికే రంగులు పులిమావే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాతిరిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పొందలేద జన్మ ఈ తెలంగాణ మట్టికి.
దామోదర నామధేయస్య త్రిత నామధేయస్య సహకుటుంబస్య శ్రీనివాస నామధేయస్య పద్మావతి నామధేయస్య సహకుటుంబస్య.
మిర్యాలగూడ నియోజకవర్గ మరియు మిర్యాలగూడ పట్టణ ప్రజలకు సద్దుల బతుకమ్మ మరియు దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము పండగల మీద, బతుకమ్మ పండగ మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎక్కడ అవాంతరాలు రాకుండా, వర్ష ప్రభావం వల్ల ఎక్కడ నీరు కూడా నిలబడకుండా ఉండాలనే ఉద్దేశంతో లైటింగ్ విషయంలోనైనా కూడా, రోడ్ల విషయంలోనైనా కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, దానికి ముఖ్య పాత్ర వహించి ఎక్కడ ఇబ్బందులు లేకుండా చేయాలని అవకాశం కల్పించిన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలకు మరియు హనుమాన్పేట, ముఖ్యంగా హనుమాన్పేట కాలనీ ప్రజలందరికీ, భక్తులందరికీ ప్రత్యేకంగా దసరా, దీపావళి, సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అందరం కూడా ఒక మంచి అవినాభావ సంబంధాలతో కులమతాలకు అతీతంగా పండుగ వేడుకలను జరుపుకోవాలని, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, అందరికీ శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు సదా మీ సేవలో ఉన్న మీ పగిడిమర్రి గోవర్ధనాచారి, 22వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి.
రమేష్ రమ్య నామధేయస్య చరణ్ నామధేయ సదా కుటుంబస్య తోడకల గోత్రోద్భవస్య విశ్వనాథ సీతా నామధేయ సదా కుటుంబస్య పరమశివ గోత్రోద్భవస్య నాగేశ్వర సువర్ణ నామధేయ సదా కుటుంబస్య పరిచిత గోత్రోద్భవస్య శ్రీను రేణుక నామధేయ సదా కుటుంబస్య ఉల్లిట గోత్రోద్భవస్య శివశంకర్ ధనలక్ష్మి నామధేయ సదా కుటుంబస్య విపరీత గోత్రోద్భవస్య రవీంద్ర పద్మ నామధేయ సదా కుటుంబ అమర్ణ గోత్రోద్భవస్య విజయ కృష్ణానిత నామధేయ సదా కుటుంబస్య జనన సనాతన గోత్రోద్భవస్య హరీశారి మానస నామధేయ సదా కుటుంబస్య రామాంజ గోత్రోద్భవస్య గోవింద్ గాయత్రి నామధేయ సదా కుటుంబస్య కుమర్చన గోత్రోద్భవస్య గిరిప్రకాశ్ నామధేయ ధనలక్ష్మి నామధేయ సదా కుటుంబస్య కలవల గోత్రోద్భవస్య బాలకృష్ణ నామధేయస్య సదా కుటుంబస్య కమల గోత్రోద్భవస్య యాదగిరి పద్మ నామధేయ సదా కుటుంబస్య అచ్యుతృష గోత్రోద్భవస్య రేణుకా నామధేయస్య సరయు గోవింద నామధేయ సదా కుటుంబస్య నిఖిల్ గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య లక్ష్మీ ధనమ్మ నామధేయ సదా కుటుంబస్య అనుకూల గోత్రోద్భవస్య రామ
సూర్యధ్యానం ప్రపక్ష్యామి ఆత్మపీడోపాసాంతయే స్వాహా. నివేశయన్నమృతమత్యంచ హిరణ్యాయ నిహతారదయనో దేవో జాతభువన
ఓం
స్వాహా.
స్వాహా.
స్వాహా. భవాజ సుగంగదే స్వాహా.
అప్సమే సోమ అబ్రవిదంతర విశ్వా నివేశ పృథివ్యా అయో
అపాగోరేతాకం సజన్వదే స్వాహా.
పృథివ్యా అయో.
అపాగోరేతాకం సజన్వదే స్వాహా.
ఓం కర్మోర్ధ ఓం ఉద్భుజ్య స్వాగ్నేపర్యా కృష్ణమిష్టాపూర్తే సకం మాతా మాతా కే సరస్వతి మాతా కే.
జై. జై. జై.
అయిపోయింది చూడండి మూడు.